నమస్తే మజా, welcome to our channel
Daily Drift Telugu.
ఇలా ముచ్చట ఏంటంటే, ఇలా సండే కదా, ఇన్స్టిట్యూట్ లేదు కాబట్టి ఇలా చిన్న వ్లాగ్ తీద్దామని అనుకుంటున్నాం.
ఏళ్ళు ఒకటి కొద్ది ఫస్ట్ వీడియో మన దాంట్లో లాంగ్ వీడియో వస్తుంది.
ఇలా ఒక లాంగ్ వీడియో తీసి పెడదామని చూస్తున్నాం. అయితే స్టార్ట్ చేద్దాం ఇక. ఏం చేద్దాం ఇలా చూపిస్తాం మొత్తం మా డైలీ రొటీన్ లైఫ్ ఎట్లుంటుందో చూసేరు.
మళ్ళీ సండే లైఫ్ ఎట్లుంటుందో అందులో ఇది కూడా చూసారు మీరు. ఓకే రైట్,
ఓకే చూద్దాం పా. మచ్చా అయిపోయింది ఇక, మొత్తం క్లీన్ అయితే చేసినాం.
మొత్తం క్లీన్ చేసుకున్నాం. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక స్నానం చేసి ఇక బయటికి వెళ్ళాలి, ఏమైనా తెచ్చుకోవాలి పోయి. ఈరోజు ఏం తెచ్చుకుందామని చూద్దాం.
ఇవాళ ఏం రెసిపీ అన్న ఏదన్నా ఒకటి చేయాలి ఇక. మంచిగా మధ్యాహ్నం ఎట్లుంటుందో చూద్దాం. ఇక పోయి స్నానం చేద్దాం, మరి స్నానం చేసినాక కలుద్దాం.
రైట్, మళ్ళా
ఓకే భయపడతాను. ఏ వంశీ ఎందుకు సిగ్గుపడతాను?
మచ్చా నా స్నానం ఏది అయిపోయింది ఇక. ఇప్పుడు అరుణ్ గాడు ఏం చేస్తాడో చూపిస్తా వాళ్ళు. ఇక ఏం చేస్తాను రా?
తువాలా ఇగో ఇది మా దండం, ఈయన తువాల ఆరేసుకుంటాం, అవి బట్టలలో ఆరేసుకుంటాం మేము, పిండుకొని ఎట్లా ఆరేసుకుంటాం.
ఇవన్నీ నిన్న వండుకున్నాం, ఏ ఆరేసుకున్నాం ఇట్లా.
మరి ఉంటా, పోయి స్నానం చేసేస్తా, అట్లగా కలుద్దాం. బాయ్ మరి, బాయ్.
రైట్, అడిగా స్నానానికి వేయండు. ఇక నాకు కొంచెం చిన్న పని ఉన్నది, ఇక పని చేసుకున్నాక కలుద్దాం. రైట్
మచ్చా స్నానం చేసి అయిపోయింది ఇక, రెడీ అయినా నీట్గా.
అయిపోయినాం. ఈ సండే లుక్ ఇవ్వాల, సండే ఫండే
నేను ఏం చేద్దాం మరి, పండే పండేనే కానీ
సండే సండే ఏం చేద్దాం ఇలా మనల కోసం కొత్త రెసిపీ ఒకటి చికెన్ బిర్యానీ అన్న చికెన్ పులావ్ అన్న చేసుకుందాం ఇలా.
పోదామా మరి చికెన్ తినడానికి పోదామా?
ఓకే చేద్దాం. ఓకే మళ్ళా
పా పోదాం పా, చికెన్ షాప్ పోదాం. బాయ్. అది ఇంకో చికెన్ షాప్ కాడికి ఏమో ఆడ ఫుల్ మంది ఉన్నారు. నెక్స్ట్ ఇంకో చికెన్ షాప్ కాడికి అది పోతాం, ఆడెంత మంది ఉంటారు అయ్యా.
ఇవాళ సండే బాగా మంది ఉన్నారు మరి, ఇక అక్కడ ఎంతమంది ఉన్నారు చూడాలి.
సండే ఎవడేమో కానీ గిరాకీ అయితే మొత్తం ఘోరం దమ్ము దమ్ము ఉంది ఆడ. ఇంకో షాప్ కాడికి పోదాం.
చికెన్ అయితే తీసుకున్నాం, ఇక పోతున్నాం ఇక రూమ్కి. ఇక మధ్యలో ఏమన్నా కూరగాయలు ఏమన్నా తీసుకుందామా?
వాళ్ళకి ఏమన్నా వాళ్ళకి ఏముంటాయి ఇంగ్రీడియంట్స్ ఏమైనా ఉంటే తీసుకో, అవి తీసుకొని వెళ్ళిపోదాం.
మరి తీసుకుందాం పా. ఓ ఓకే, వెజిటేబుల్స్ కడుక్కోదాం ఇప్పుడు.
ఓకే ఏడికి పోదాం?
ఇక వెజిటేబుల్స్ కాడికి
పో. కూరగాయ అయితే తీసుకున్నాం, పోతానమే రూమ్కి. కూరగాయలు అంటే ఏం లేవు. అదేంటి వంశీ?
ఇంకా ఏ మన ఏంటి కళ్యామాకు, కొత్తిమీర, పుదీనా, రెండు నిమ్మకాయలు
కళ్యామాకు, కొత్తిమీర ఆకు, పుదీనా, నేను నిమ్మకాయలు తీసుకున్నాను అట. రూమ్కి పోయి స్టార్ట్ చేద్దాం ఇక. ఏం చేసుకున్నావు? పులావా? పులావ్ వేద్దాం ఇలా.
బిర్యానీ చేద్దాం. బిర్యానీ
బిర్యానీ పులావ్ చేసుకుందాం, బిర్యానీ వద్దు, ఊక బిర్యానీ అవుతుంది. పులావ్ వేసుకుందాం.
ఇక రూమ్ దగ్గరికి అయితే వచ్చేసినాం ఇక. అరే అరుణ్ క్యాన్ పట్టుకున్నారా?
పట్టుకొస్తాం.
తీసుకురా.
ప్రియా వచ్చేసినాం రూమ్కి. ఇక
చికెన్ అయితే అడుగుదాం ఇక. చికెన్ వాడు ఎట్లా కొడతాడో ఏమో, మంచిగా ఉంటుందో ఉంటుందో. చికెన్ అయితే అడుగుదాం. పులావ్ కానీ మంచి మంచి లెగ్గులు కొట్టించినాం. పొట్టు పొట్టు చంపుడే అలా నీటి ఎక్కించుడే.
మసాలా గిసాలా అన్నీ వేసుకుందాం ఇక మంచిగా. ఇక మొత్తం మసాలాలు అన్నీ వేసుకొని కొంచెం మంచిగా కలుపుకున్నాం, అయిపోయింది. ఇక కొంచెం సేపు దీన్ని అట్లా మ్యాగ్నేట్ చేసుకుందాం. కొంచెం పక్కకు ఉంటే కొంచెం మసాలాలు విసాలాలు అంతా కొంచెం ముక్క పట్టి మంచి టేస్ట్ కొద్దిగా మంచిగా వస్తుంది. అందుకోసం ఇక పక్కకైతే పెట్టేసుకుందాం. మరి
నెక్స్ట్ ఏం చేస్తారు మరి? ఇది అయిపోయినాక ఏం చేస్తారు వంశీ?
ఇప్పుడు రైస్ నానబెట్టుకుందాం. కొంచెంసేపు రైస్ నానబెట్టుకుందాం. ఇది కొంచెం మ్యాగ్నేట్ అయ్యేంత వరకు కొంచెం నైస్ రైస్ నానబెట్టుకుందాం. రైస్ నానబెట్టుకున్నాక వేరే ఇక
సరే సరే మరి పక్కకు పెట్టి అన్నీ అన్నీ తయారు ఇక.
ఓకే పోసుకొని మంచిగా కడుక్కుందాం. మంచిగా కడుక్కొని నానబెట్టుకుందాం కొంచెంసేపు. బియ్యం కాకుండా అయితే అయిపోయింది. ఇక పక్కకు పెట్టుకుందాం. పక్కకు పెట్టుకొని అవి ఉల్లిగడ్డలు అవి కోసుకుందాం.
ఇగో ఉల్లిగడ్డలు పోయమంటే నాకు అప్పు అయిపోయింది వంశీ, ఏం చేయమంటావు?
ఇక మన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుని అయిపోయింది. ఇక ఇక లెట్స్ ఇక చెలో డైరెక్ట్ ఇక కుకింగ్ చేద్దాం. ఇక సరే మరి కుకింగ్
పులావ్ వేద్దాం ఇక. ఏమంటావు?
చేసేసుకుందాం.
చేస్తున్నావా?
చేసుకుందాం,
పులావ్ అయితే రెడీ చేసుకుందాం ఇక. తిననీకి కూడా టైం అయి కూడా అవుతుంది ఆల్రెడీ, తినాలి. పులావ్ స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్ చేద్దాం. ఇక
ఓకే బాయ్, మరి చేద్దాం.
రండి బయటికి. బాగా మన స్టవ్ బయట ఉంటుంది అన్నట్టు.
ఇగో పులావ్ అయితే రెడీ చేస్తాను ఇక వంశీ, స్టార్ట్ చేస్తాను ఇక.
స్టార్ట్ చేస్తున్నాం.
ఇగో వీడియో తీసే నేనే ఇక వీడియో తీసుకుంటా. ఇగో వంశీ ఫోన్ చేసి ఫోన్ మాట్లాడకుండా వీడియో వీడియో ఇస్తురా. స్టార్ట్ చేస్తానా వంశీ?
స్టార్ట్ చేస్తున్నాం.
స్టార్ట్ చేస్తాను ఇక. చూపిస్తా మొత్తం వీడియో ఎట్లా చేస్తాడో వంశీ, పులావ్ ఎట్లా చేస్తాడో మొత్తం చూపిస్తా. ఏంటి మేము ఆకులు అంటారు బాగా ఆకులు, ఇగో సంథింగ్ ఆకులు వేస్తాను. నెక్స్ట్ ఆయిల్ అయితే పోసింది వరాకు. మరి
ఎల్లిపాయలు వేద్దాం.
ఎల్లిపాయలు వేస్తావా?
ఎల్లిపాయలు వేసిన,
ఎల్లిపాయల తర్వాత
అది మిరపకాయలు వేసుకుందాం. ఇక
మిరపకాయలా? ఎంత ఓ మీద ఇస్తానే
మిరపకాయలు కాలినాయి కొంచెం. ఇక ఉల్లిగడ్డలు వేసుకుందాం.
ఉల్లిగడ్డలా?
ఇక
ఏయ్
ఇక మంచిగా కొంచెం కలుపుకొని మంచి మంచిగా కొంచెం ఇక ఇప్పుడు కొంచెం పుదీనా, కొద్ది కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం.
కలుపుతూనే ఉండు, కలుపు. మావాడు కలుపుట్లో బాగా first. Vamsikrishna is a very talented boy. ఇగో ఎట్లున్నాయి మా అల్లం డబ్బా, మీరు చూస్తే మెంటలు అవుతారు. డైరెక్ట్ అల్లం డబ్బా దేనికి పెట్టినా నువ్వు? చాక్లెట్ డబ్బా అల్లంకి వాడతారా మేము?
ఇక మ్యారినేట్ చేసుకున్న కూర వేసేద్దాం.
కూర ఇప్పుడే వేసుడా? ఏయ్ మెల్ల. ఇగో పులావ్ చేస్తాను. ఇగో మా అమ్మ, మా అంకులలో మమ్మీ, మా మస్తు ఫ్రెండ్లీ ఉంటుంది మంచిగా.
మాకు ఏమన్నా కావాలనుకుంటే ఏమన్నా మాకు మస్తు హెల్ప్ చేస్తుంది.
వాళ్ళన్నా
మాకు ఇట్లా అందరూ అంత కరెక్ట్ రాక మా అమ్మాయినే చెప్పింది ఇట్లా.
అమ్మ అసలు మాకు ఫ్రెండ్ లెక్కలనే. అసలు చెప్పాలంటే అమ్మ మాకు ఫ్రెండే. ఇది కొంచెం బాయిల్ అయ్యే లోపల మీకు కొంచెం నేచర్ చూపిస్తా బాండి.
ఏ కొంచెంసేపు ఇట్లా పెట్టుకున్నాం క్యాప్.
మీదికి పోతా బిల్డింగ్ మీదకి. వా ఎక్సలెంట్ ఉంది కదా నేచర్, హైలైట్ ఉంది అలా. ఎండ కొడతలేదు, మబ్బు మబ్బు ఉంది, మరి వర్షం కొడుతుంది కావచ్చు మేబీ. ఈ బిల్డింగ్ మీద ఇట్లుంటుంది మంచిగా, పీస్ ఉంటుంది, పీస్. రోజు బిల్డింగ్ మీద చూస్తుంటాం కొంచెం. వంశీ చెప్పులు ఆర్డర్ పెట్టినట, ఇక పట్టుకురమ్మని తోలేండి. ఇక చికెన్ వండుతాను, ఇక పని చేయాలి ఏదో ఒకటి. పోయి ఇక చెప్పులు తీసుకొని వద్దాం. ఫ్లిప్కార్ట్ వాళ్ళు వచ్చేలాట. ఫ్లిప్కార్ట్ ఆర్డర్ అక్కడ ఉందా, పట్టుకొస్తుంది అక్క. ఫ్లిప్కార్ట్ ఆర్డర్ తీసుకొసుకుంటున్నా. చెప్పులు వచ్చినాయి, చెప్పులు ఆట చెప్పులు బుక్ చేసుకున్నాట, వచ్చినాయి. రూమ్కి పోయి చూద్దాం ఎట్లున్నాయి, ఓపెన్ చేసి చూద్దాం. కూరలకు టమాటాలు మర్చిపోయిండు వంశకృష్ణ, సగం సగం మర్చిపోయిండు. ఏమైంది వంశీ, ఓకేనా?
ఇక రైస్ వేసేసుకున్నాం,
పోయి వాటర్ పోయి ఇక రెడీ అవుతుంది. అది రెడీ అయ్యే లోపల చిన్న మనం ముచ్చట పెట్టుకుందాం దారి. ఇక మచ్చా నమస్తే. ఇలా వీడియో కింద మీద పడైతే ఇలా డైలీ రొటీన్ బ్లాగ్ లెక్కనే మన ఒక ఇలా రొటీన్ లైఫ్ ఎట్లుంటుంది, రూమ్లో ఏం చేస్తాం పొద్దున్న సాయంత్రం అయ్యేదాకా సండే రోజు అని తీద్దామని అనుకొని ఇలా స్టార్ట్ చేసినాం. అదే తీసి పెట్టాలని అనుకుంటున్నాం. మ్యాక్స్ రోజు పొద్దున లేచి స్నానం చేసి తిని ఇన్స్టిట్యూట్కి కూడా అవుతుంది. ఇన్స్టిట్యూట్కి పోయి వచ్చేవారికి మళ్ళీ రెండు రెండు మూడు అవుతుంది. ఆ టైంకి మళ్ళీ వచ్చి మళ్ళీ తిని పడుకుంటాం. రోజు కూడా వీడియో తీయాలని అనిపిస్తుంది కానీ ఇన్స్టిట్యూట్కి పోయి వస్తాం కదా, టైం ఉండదు, తీయము.
అందుకోసం టైం ఉండక తీయం. ఇక షార్ట్ వీడియోలు తీస్తున్నాం. అవి యూట్యూబ్లో ఉన్నాయి మన చ మన ఛానల్, అలా ఇన్స్టాగ్రామ్లో కూడా ఛానల్ ఉన్నది. Daily Drift Telugu అని కొడితే రెండిట్లలో ఎన్నైనా వస్తుంది.
అంటే మంత్లీ మ్యాక్స్ మంత్లీ ఒక ఫోర్ వీడియోస్ అయితే ఫుల్ పెద్ద వీడియోలు పెడతాం, ఫుల్ వీడియోస్ పెడతాం. అంటే ఒక ఎంతైనా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మధ్యలో అన్నా, లేకుంటే ten to twenty ten to fifteen మధ్యలో అన్నా ఏదో ఒక వీడియో అయితే పక్కా ప్రతి సండే పెడతాం. ఇక పోతే మ్యాక్స్ ఒక వారం రోజులల్లో ఒక four to five four to six ఏదో ఒకటి మధ్యలో షార్ట్ వీడియోస్ అయితే పెడతాం పక్కా.
షార్ట్ వీడియోస్ పెడదాం.
ఎందుకంటే మనకు ఫుల్ వీడియో పెట్టాలంటే వర్కౌట్ కాదు, పొద్దుగాల ఇన్స్టిట్యూట్కి సాయంత్రం వచ్చేసరికి సరిపోతుంది. ఇక నైట్ ఏదో టైం పాస్ ఏదో స్నాక్స్ చేసుకుంటా షార్ట్ వీడియోస్ ఎక్కిద్దాం. ఇక ఫుల్ వీడియో అంటే మ్యాక్స్ సండేనే, ఇక సండే రోజు అయితే ఎక్కిద్దాం.
సండే రోజు అయితే ఎక్కిస్తాం, ఏం కాదు, ఫ్రీ ఉంటాం కాబట్టి ఆ రోజు అట్లా
అట్లా ఇక ఫ్రెష్ ఉంటుంది మైండ్. సండే రోజు ఎట్లుంటుంది, Sunday is a holiday, holiday is a jolly day అని చిన్నప్పుడు ఇన్స్టిట్యూట్ పోతే బడికి పోయినట్టు అనిపిస్తుంది.
జాలీడే.
సండే ఎప్పుడు వస్తుంది రా అని వెయిట్ చేసుడు అవుతుంది. ఎనీవే ఇక మన దాంట్లో మంచి మంచి వీడియోస్ వస్తాయి, రోజు తీస్తాం. ఒక బ్యాచిలరు, ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఇద్దరు కలిసి రూమ్ తీసుకొని అలా లైఫ్ స్టైల్ ఎట్లుంటుంది, రోజు ఏ విధంగా ఉంటుంది అనేది కాన్సెప్ట్.
మాకు
అంటే మేము అలా మీకు చూపెడతాం, మా లైఫ్ ఎట్లున్నది, మేము ఎట్లా చూసుకుంటున్నాము, ఎట్లా పోతున్నాం అనేది చూపించుకుంటూ ఉంటాం. ఇక మీరేం చేయాలంటే ఓన్లీ సపోర్ట్ చేయాలి మాకు. పులావ్ అయింది కదా,
మన పులావ్ కంప్లీట్ అయిపోయింది. ఇక దించేసుకుందాం, ఆఫ్ చేసేసి.
దించేసుకుందా పట్టుకరాయ్యా. పులావ్ అయితే రెడీ అయింది, ఎక్కిద్దాం. ఆకలి అవుతాం ఘోరంగా. స్టార్ట్ చేద్దామా? ప్లేట్ పట్టుకరా,
ఇగో
తిందాం. యా రైట్, ఎక్సలెంట్ ఉంది డాడ్.
వేడి వేడిగా
వేడిగా. ఇగో ఈ లెగ్ పీసు ఇది తిన్నంత అయిపోయినాక మనం మళ్ళీ మంచిగా మాట్లాడుకుందాం. తినేదాకా ఛార్జింగ్ పెట్టుకుందాం ఫోన్.
ఇక తినుడు అయిపోయింది, మస్తు వచ్చింది.
ఇక చల్ల మంచిగానే ఉన్నది కానీ చల్ల ఒక పెప్సీ కొట్టేద్దాం బయటకు పోయి.
టేస్ట్ ఎట్లున్నదిరా? బా మరి
బయటకు పోయి చల్ల ఒక పెప్సీ తాగుదాం. మరి చల్ల బయటికి అయితే వచ్చినాం.
ఇక్కడ మా ఓనర్ అంకుల్ వాళ్ళ తమ్ముంది బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది.
చుప్పుడు చుప్పుడు చినుకులు పడుతున్నాయి. ఇంకా బయటికి అడుగు పెడితే అది వర్షం పడుతుంది ఎప్పుడు ఇంతే.
కాకపోతే చల్లగా గాలి మంచి చల్లగా వస్తుందిరా మంచిగా.
ఎవరాక బిల్డింగ్ కూడా మైలేజ్ వచ్చింది తెలుసా. మేము మచ్చా ఒక పెప్సీ తీసుకున్నా నీట్గా పోదాం చల్లా. బా ఎక్సలెంట్ చిక్కుంది. అదే ఒక పెప్సీ ఆ బిర్యానీ తిన్నాక ఎక్సలెంట్ ఉంటుంది. రూమ్కి పోయినాక మాట్లాడుకుందాం. రూమ్కి అయితే వచ్చినాం ఇక. రూమ్కి పోయి కొంచెం కొంచెం రెస్ట్ తీసుకొని కొంచెం పడుకుంటాం. మళ్ళీ ఈవినింగ్ కలుద్దాం.
మళ్ళీ ఈవినింగ్ కలుద్దాం ఇక, బాయ్.
బాయ్.
ఇట్లా వండుకుందాం వండుకున్నాం, మొత్తం చల్లగా గాడిపచ్చింది. ఏదిరా చూసే వరకు వర్షం ఘోరంగా పడుతుంది, ఇక ఫుల్ వర్షం పడుతుంది. తుక్కు తుక్కు చంపింది వాని వరగా. అబ్బా మట్టి వాసన ఎట్లా వస్తుంది అంటే సూపర్ వస్తుంది. చిన్నప్పుడు మట్టి వాసన వస్తే ఏమన్నా ఉండేనా, ఇప్పుడు కూడా అట్లా అనిపిస్తుంది. అబ్బా చల్లా మస్తున్నది వెదర్ మాత్రం కూల్. మా రూము వరండా మస్తు పెద్దగా ఉంటుంది, కొంచెం ఆరామ్స్ ఇక్కడ కూర్చొని ఇక వెదర్ ఎంజాయ్ చేయచ్చు. కూర్చున్నాం మళ్ళీ. ఇప్పుడే లేచినాం మచ్చా, ఇప్పుడే లేచి చాయ్ పెట్టుకుంటాను, చాయ్ తాగుదాం. చల్ల వెదర్ మంచిగా ఉంది. వెదర్ చూడు చల్ల, ఈ చల్లదనానికి మంచిగా చాయ్ కొడితే సెట్ ఉంటుంది. చాయ్ ప్రిపేర్ అవుతాను వంశీ, పైనకో చాయ్ తాగుదాం ఇక.
హాయ్ గాయ్స్, ఇగో చూడు చాయ్ మంచిగా చాయ్ పెట్టుకున్నాం. ఇది మొత్తం ఇంతకు వండుకున్నాం, వర్షం కొట్టినట్టునే మొత్తం ఇగో మా బిల్డింగ్ మొత్తం ఇట్లా తడిసింది, ఫుల్ వాటర్ నిలిచినాయి ఆడ మొత్తం. మంచిగా కూలే వెదర్ ఉన్నదని చెప్పి చాయ్ పెట్టుకున్నాం, చాయ్ తాగుతున్నాం. అంటే రోజు తాగం చాయ్ కానీ ఇవాళ అట్లా వర్షం కొట్టిందని చెప్పి తాగుతున్నాం అంతే.
ఓకే మచ్చా, ఇక ఇవాళ అయితే డే వన్ లాగ్ కంప్లీట్ చేసినాం. అంటే ఈరోజు డే మొత్తం లాగ్ తీసినాం.
అంటే కొంచెం ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది, ఇక పడుకోవాలి. కానీ కొంచెం కొంచెం ముందు తీయలేదు వాళ్ళ వీడియో, ఎందుకంటే వర్షం పడ్డది, కరెంట్ పవర్ లేకుండే, ఫోన్లో ఛార్జింగ్ లేదని ఇక తీయలేదు. ఇక పవర్ వచ్చింది ఇప్పుడు తీస్తున్నాం. మధ్యలో కొన్ని క్లిప్పులు మిస్ అయినాయి. ఇక నెక్స్ట్ టైం మళ్ళీ ఎప్పుడైనా మళ్ళీ సండే తీసినప్పుడు ఇక నెక్స్ట్ మొత్తం మళ్ళీ మొత్తం ఫుల్ చేసుకుందాం. ఓకే మరి
ఉంటాం మరి, ఇక పండుకుంటాం, బాయ్.
రైట్, బాయ్, గుడ్ నైట్.
మీరు కూడా పండుకోరు ఇక జల్ది తిని, బాయ్.